హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఫిష్ ఫ్రై అండి. చాలా ఈజీగా చెప్తున్నాను. ఫస్ట్ ఒక గిన్నెలోకి కొంచెం కారం, 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు వేసుకోండి. సో దాంట్లో ఆయిల్ అనేది వేసి కలిపి మిక్స్ చేయండి. దాన్ని ముక్కలకి అనేది అప్లై చేయండి. సో ఆయిల్ అనేది మన ఆయిల్లో కొద్దిగా పసుపు వేసుకోండి. సో ముక్కలు అనేవి విడవు, అలా ఉంటాయి. సో నేను చేశానంటే ఆల్రెడీ పసుపు కారం ఉప్పు పెట్టిన చేప ముక్కలు ఉన్నాయి కదా, దాంట్లోనే సిమ్లో పెట్టి వేపుతానండి. సో అలా సిమ్లో పెట్టి వేపాలి టూ సైడ్స్. నేను మొక్క అనేది ఎరగదండి. ఎప్పుడైనా ట్రై చేయండి. సో కావాలంటే కార్న్ఫ్లవరు ఎగ్ కూడా వేసుకుని ట్రై చేయొచ్చు, కానీ ఇవి కొంచెం ముళ్ళుతో సహా కొరుక్కుని తినచ్చు. సో అంత టేస్ట్ ముళ్ళుతో సహా తినచ్చు. సో మెత్తగా అనేది ఉండదు, కరకరలాడుతూ ఉంటుంది. సో మీకు నెక్స్ట్ వీడియోని ఇంకో ఫిష్ ఫ్రై ఇంకోటి ఫ్రై చెప్తాను. సో చూసారు ఎలా ఫ్రై అయ్యాక కనిపిస్తున్నాయో. సో ఇలా అయిన దాన్ని ఒక బౌల్లో తీసేసుకున్నానండి. సో దీనికి మసాలా అనేది ఏం కావాలంటే విత్ పేస్ట్ చేసాను మసాలా. ఈ మసాలాని దీనికి అప్లై చేస్తాను. సో ఆయిల్లో కొద్దిగా ఆయిల్లోని ఈ మసాలా వేసుకున్నానండి. కొంచెం బాగా ఫ్రై అయ్యాక ఈ ముక్కలు దీంట్లో యాడ్ చేసేసి కలిపేసానండి. సో మసాలా అనేది దీనికి పట్టింది. సో సేమ్ దాంట్లో కొంచెం ఆయిల్ అనేది మిగిలితే కనుక మనకు గ్రేవీలో కావాలనుకో కొంచెం ఉల్లిపాయలు వేసుకుని దాన్ని కొంచెం బాగా మాడాక కొద్దిగా ఉప్పు, కారం, సాల్ట్, కారం వేసుకుని కొంచెం చికెన్ మసాలా వేసుకుని కలుపుకుంటే ఈ మిశ్రమాన్ని కూడా మనకు రైస్లో కలుపుకోవచ్చు. ఫిష్ ఫ్రై నంచుకుంటా ఇది తింటే చాలా క్రంచీ క్రంచీగా ఉంటుందండి. సో మీకు నచ్చితే ట్రై చేయండి. ఈజీ వే ఇది, సింపుల్గా చెప్పాను. నెక్స్ట్ వీడియో అనేది.